ఈరోజు telangana ముఖ్యమంత్రి, telangana ప్రభుత్వ పాలన ఎట్లా ఉందంటే గల్లీలో తిట్లు, ఢిల్లీలో మెట్లు, దేవుడి మీద ఓట్లు, ఇదే పరిపాలన. ఇక్కడ తిట్టని తిట్టు తిట్టకుంటే కేంద్ర ప్రభుత్వాన్ని, bjpని తిడతారు. మళ్ళీ ఢిల్లీలో ఎక్కని మెట్టు లేదు, దేవుడి మీద ఏ దేవుడిని వదలబెట్టకుండా ఏ దేవుడిని కూడా వదిలిపెట్టింది లేదు. ఈరోజు telangana ప్రజలు మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒకసారి ఆలోచించండి, మీరు ఎంత కోల్పోయారు. గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు వన్ ఇయర్లో ఇరవై నాలుగు సార్లు ఢిల్లీకి పోయి ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డు సృష్టించారు. ఈరోజు వారు ఇరవై నాలుగు సార్లు పోయి ఇరవై నాలుగు విజ్ఞప్తులు కేంద్ర ప్రభుత్వానికి, రెండు లక్షల నలభై వేల కోట్ల కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలి, మేము పబ్లిసిటీ చేసుకుంటాం, మీరు పైసలు ఇవ్వండి, మేము పబ్లిసిటీ చేసుకుంటాం, మీరు పైసలు ఇవ్వండి. అంతకుమించి జీరో డెవలప్మెంట్, జీరో అంటే జీరో డెవలప్మెంట్. ఈరోజు telangana ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచించండి. ఆగమై అలవి కానీ ఉచిత హామీలు ఇవ్వటం వల్ల ఈరోజు telangana రాష్ట్రం దివాలా తీసి బ్యాంక్రప్ట్ రాష్ట్రంగా ఏర్పడ్డది. ఇప్పటికే హిమాచల్ ఉన్న భూములు అమ్ముకుంటున్నారు. అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం కూడా అక్కడ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు మాకు దుడ్డు ఇల్లా, మేమేం చేస్తామని ఆయన అంటున్నాడు. ఈరోజు telangana ప్రజలు మీ భవిష్యత్తు, మీ పిల్ల పిల్లల భవిష్యత్తు ఈ కళ్ళబొల్లి మాటలు విని తాకట్టు పెట్టొద్దని, నష్టపోవద్దని మీ ద్వారా telangana ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ముఖ్యమంత్రి ఎట్లా ఉందంటే గల్లీ మే గాలి, ఢిల్లీ మే డోలి. ఇక్కడ తిట్టను తిట్టు తిట్టకుండా bjpని, కేంద్ర ప్రభుత్వాన్ని గల్లీ మే గాలి, ఢిల్లీ మే కే జాకే సభీ మంత్రియోं को మిల్కే ఉస్కా డోలి.